శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి పెద్దమండ్యం మండలాల సరిహద్దులోని సాదుకొండలో వెలిసిన శ్రీ సాధుమల్లికార్జున స్వామివారు 800 సంవత్సరాల తరువాత సాదుకొండలో ఈ నెల కార్తీక మాసం పౌర్ణమి 5-11-2025న ప్రతిష్ఠించిన శివలింగం అనంతరం 41 రోజుల మండలారాధన కార్యక్రమం పెద్దబోయపల్లి గుగ్గిళ్ళవారికోటలో జరుగుతుంది. ఈరోజు 17-11-2025న 13వ రోజు మండలారాధన కార్యక్రమం.
కండలు ఎముకలు కాలము చేత కళ్యాణ రాముని మరువకురా. కండలు ఎముకలు కాలము చేత కళ్యాణ రాముని మరువకురా. కండలు ఎముకలు కాలము చేత కళ్యాణ
కార్తీక మాసములో శివదేవుని సన్నిధిలో
గంగా నది స్నానము చేసి పాడేము నీ నామమునే.
గంగా నదిలో స్నానము చేసి
పాడేము నీ నామమునే. సోమవార వ్రతములు చేసి పలికేది నీ నామమునే.
సోమవారము వ్రతములు చేసి పలికేది నీ నామములే.
నీవే మా పాలి దైవముగా,
నీవే మా పాలి దైవముగా.
మము చల్లగా చూడుము ఓ శంకర. కార్తీక మాసములో
శివదేవుని సన్నిధిలో. కార్తీక మాసములో శివదేవుని సన్నిధిలో.
విభూతి.